ఈ మధ్య నేనేదో అంగన్వాడీ గురించి ఓ ప్రసంగం చేయవలసి వచ్చింది. అసలు అంగన్వాడీ అంటే ఏమిటి అని నాకు అనుమానం వచ్చింది. ఏదో అంగన్వాడీ చూడ్డానికి వెళ్ళాను. నేను దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేసి నేను ఆశ్చర్యపోయాను. నిజంగా మీరు నమ్మండి, దాని గురించి తెలుసుకున్నప్పుడు నాకు కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంత పవిత్రమైన ఉద్దేశ్యమా అని. మనం ఏమో అనుకుంటాం. నేను అనుకోవడం ఈ సభలో ఉన్న వాళ్ళల్లో కూడా చాలా మందికి తెలుసని నేను అనుకోవట్లా. అంగన్వాడీ అంటే ఏమిటి అన్న దాని గురించి బాగా తెలుసున్న వాళ్ళు ఎంతమందో చెయ్యెత్తండి. అందులో పనిచేసిన వాళ్ళు తప్ప, వాళ్ళ భర్తలు ఇలాంటి వాళ్ళు తప్ప. చేతులు ఎత్తండి. తెల్లవారి లేస్తే దినపత్రికల్లో వస్తుంది, కానీ నేను దాని గురించి తెలుసుకుని ఆశ్చర్యపోయా. కటిక పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు గర్భిణీ అవుతారు. గర్భిణీ అయినప్పుడు అయ్యో మనం ఇంత పోషకాహారం తినాలని కానీ, ఇంత పప్పు తినాలని కానీ, ఏదో వారానికి ఒకసారి కోడిగుడ్డు తినాలని కానీ, ఓ పండు తినాలని కానీ, ఈ రక్త పరీక్ష చేయించుకోవాలని కానీ వాళ్ళకేమీ తెలియదు. దానివల్ల రక్తహీనత చేత పురిటిలోనే చాలామంది తల్లులు మరణిస్తూ ఉంటారు. మరణించి ఆ పసిపిల్లలు మిగిలిపోతారు. ఆ పసిపిల్లలు వాళ్ళు పేదరికంలో ఉన్నవాళ్ళు, ఆ పిల్లల్ని సరిగ్గా పెంచలేక ఇంట్లో ఏడుస్తూ ఉండిపోయి వాళ్ళు అకాల మరణానికి గురైపోతారు. 70 సంవత్సరాల స్వాతంత్ర్యం తర్వాత కూడా పరిస్థితి ఇంత దుర్భరంగా ఉంటే అంతకన్నా అవమానకరమైన విషయం ఇంకోటి ఉంటుందా? దానికి ప్రతి చోట ఒక తల్లి పదవిని సృష్టించారు. 1000 కుటుంబాలకి ఒక తల్లి కింద అంగన్వాడీ కేంద్రాల్లో ఆమె ఏం చేస్తుందంటే, తనకు తెలుసున్న ఆ 1000 కుటుంబాల్లో ఎవరైనా ఒక పేదరాలు గర్భిణి అయితే ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చోపెట్టుకుని ఒక కన్న తల్లిలా, అమ్మా నువ్వు గర్భిణివి, నీకు రక్తం తగ్గిపోకూడదమ్మా, నీకు హిమోగ్లోబిన్ ఎంత ఉండాలి అని రోజు ఆమెకి బియ్యం, ఏదో వారానికి ఇంత కందిపప్పని పప్పు, వారానికి ఇన్ని కోడిగుడ్లని కోడిగుడ్లు, ఆమెకి ప్రసవం అయిన తర్వాత పిల్లకి కావలసిన పాలు, తల్లికి కావలసిన పాలు, ఇంకా అవసరమైతే వాళ్ళని తీసుకెళ్లి వైద్యశాలలో పెద్ద వైద్యుల్ని కలిసి ఆమెకి చేయించవలసిన వైద్య సేవ. ఈ దేశంలో తల్లి మరణించకూడదు బిడ్డల్ని కని. ఆమె ఆరోగ్యం గురించి ఆమెకి తెలియకపోవచ్చు, కానీ ఆమెకి తెలియచెప్పి ఇంటికి బియ్యం పప్పు కూడా పంపించి, కోడిగుడ్లు కూడా పంపించి కటిక పేదవాళ్లైన వాళ్ళని కాపాడడానికి ఒక అద్భుతమైనటువంటి పథకం. అసలు అటువంటి పథకం ఉందని కూడా మనకి తెలియదు చాలా మందికి. నేను ఆశ్చర్యపోయాను దాని గురించి చూసి వెళ్ళి ఒక అంగన్వాడీ కేంద్రాన్ని దర్శించి ఆశ్చర్యపోయా.
Today English word. Good morning, ma'am.
Good morning.
Good morning, పిల్లలు. Good morning. Today English word. Today English word. Hibiscus. Hibiscus. Today English word. Marigold. Marigold. బంతి పువ్వు. Today English word. Today English word. Marigold. Marigold. బంతి పువ్వు. బంతి
Very good. Clap కొట్టండి అనుష్కకి. నెక్స్ట్. ఆడికి చుట్టేసి దా.
జై శ్రీరామ్.
అయిపోయింది నిద్ర? ఇంకా ఉందా? ఇంకా వస్తుందా? సరిపోతుంది, కొన్ని నీళ్ళు తాగి సరిపోతుంది.
జై శ్రీరామ్.
Very good.
పప్పు సాంబార్. పప్పు సాంబార్.
లేచిపోయి ఆకాశం చూసుకొని రాపోండి. అందరు లైన్గా వెళ్ళండి, ఒకసారి వెళ్ళేసి రండి తొందరగా. ఏమేమి ఉన్నాయి చూసుకొని వచ్చి నాకు చెప్పాల, ఓకేనా? సరే, ఇప్పుడు ఆకాశం చూసారా అందరూ? అందరు చూసినారా? ఏమేమి ఉన్నాయి ఆకాశంలో?
చంద్రుడు, సూర్యుడు, మేఘాలు, నక్షత్రాలు, నక్షత్రాలు.
ఓకే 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 ఓకే, అన్నీ ఉన్నాయి ఆకాశంలో. వావ్, మంచి పిల్లలు మీరు. క్లాప్స్ కొట్టండి ఒకసారి అందరూ. చందమామ కూడా ఉందా? ఓకే.